టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఆ టైంలో ఇది సినిమాకి వచ్చింది ఓకే నాదే ఆమె రాజేంద్ర గారి సినిమా అవును ఆయన సినిమాలు చాలా మంచి సినిమా చూసాయి శ్రీభులక్ష్మి శ్రీయభులక్షి ఆనలుగురు అవును ఓనమాలు గొప్ప గొప్ప సినిమాలు ఆమె ప్రత్యేకంగా చెప్పాడు రఘువా వేస్తాడు వర్షం చెప్పేవాడు అలా అట్లా ఈ విధంగా అది చెప్తున్నా గాంధీ జయంతి అవార్డు వచ్చినప్పుడు నాన్నగారు అవార్డుస్ ఫంక్షన్లో రవీంద్రబాద్లో ఉంటే నాన్నగారు స్టేజ్ మీద పిలిచి అవార్డు వేరే పెద్దలు ఎవరో ఇస్తున్నారు నాన్నగారితో కూడా కలిపి ఇవ్వండి సార్ అని చెప్పి నాన్నగారి చేతుల మీద కూడా అనమాట వారు పెద్దలు వచ్చిన అతిథులు నాకు ఇచ్చేవారు మామూలుగా ఉంటారు ఉంటారు కదా వారు నాన్నగారితో కలిపి నేను తీసుకున్నాను అదొక మంచి అనుభూతి నాన్నగారు అంటే మీకు చాలా ఇష్టం కదా జనరల్గా ఎవరిగా ఉంటుంది అనుకోండి అంటే ఇక్కడ నాన్నగారు ఏంటంటే అందరూ అనేవారు అనమాట ఇవన్నీ నువ్వు ఎంతమంది అక్కడ నా అదే ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో చేసావన్న నేను ఎక్కడ చేయలేదు సార్ అని అంటే అందరూ అనేవారు అనమాట నాన్నగారు జీన్స్ వచ్చి ఉంటాయా నీకు అని అంటారు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికీ అంటారు కదా అయితే నాన్నగారు కూడా ఇదిగో మా అబ్బాయి పలానా సినిమాలు చేస్తున్నాడని ఎప్పుడు చెప్పలేదు గొప్పగా నేను ప్రూవ్ అయిన తర్వాత ఆయన హ్యాపీ ఇది ఎలా అంటే అది ఎవరెస్ట్ శిఖరం ఎవరెస్ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి మీరు మీరు ఎవరిని ఇమిటేట్ చేయరు మీ గిరిబాబు గారికి ఉన్న ఆ రోజున్న మార్కు ఆ రోజున్న ఆయనకున్న డిస్టింక్షన్ ఏంటంటే ఈజ్ ఎ వెరీ న్యాచురల్ యాక్టర్ డైలాగుని చెప్పేటప్పుడు తను కూడా అసలు ఈయనకి నేను ఆ మీ అనుకుంటా వీళ్ళకి రైటర్లు రాస్తారా డైలాగులు లేకపోతే వీళ్ళు సొంతంగా చెప్పేస్తారా డైలాగ్ లొకేషన్ చెప్పి నేను ఏం తడుకోరు కదా సీన్స్ అయితే అసలు విపరీతం కదా నువ్వు ఎప్పుడు ఏ డైలాగ్ అయినా కూడా అంత ఓనర్షిప్ ఉంటుంది సార్ మా నాన్నగారు ఆ ఉండే చిన్న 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 పంచెస్ ఉండే అది ఎప్పుడు శ్రీనివాస్ గారు ఏ సినిమా చేసిన నాన్నగారు దండీ ఇదేండి ఇదేండి అని రెఫర్ చేసి చిన్న చిన్నవండి బలెస్తారండి గిరిబాబు గారు అంటారు అట్లా నాన్నగారికి ఒక మంచి మంచి ఇమేజ్ దాని విషయంలో అంత నేచురల్ యాక్టర్ అయినా అది మీకు జన్మత అబ్బింది అంతే అందుకే ఈ రోజున మీరు ఏ డైరెక్టర్ అయినా మీకు పర్వాలేదు ఏ క్యారెక్టర్ అయినా పర్వాలేదు అన్నిటినీ లాక్కెళ్ళిపోతున్నారు లారీలు వేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు అదంతా చెప్పాను కదండి ప్రేక్షకు దేవుళ్ళ మీకు నార్మల్ నార్మల్గా ఇంతమంది కమెడియన్స్ బ్రహ్మానం అంటే మధ్యలో ఒక గ్రేట్ పీపుల్ మిస్ అయిపోయారు అండి ఒక ధర్మ సుబ్రమణ్యం గారు కానీ ధర్మవర గారు అండి ఎంఎస్ నారాయణ గారు లెస్ గారు ఏవిఎస్ గారు ఆనయ శ్రీహరి గారు ఏవీఎస్ గారు కొండవల్ల లక్ష్మణ్ గారు కొండవల్ల ఆవుతూ అన్నయ్య వేణుమాధవ్ అంటే ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మేము మా జనరల్ గా మన జమినీలో అది వస్తుండే కదా సీన్స్ వస్తుంటాయి అది చూస్తుంటాను కదా చూస్తుంటే వాళ్ళు లేని ఫీలింగ్ రావట్లేదు వాళ్ళు ఎప్పుడు లైవ్లో ఉంటారు ఎందుకంటే మేమందరం అలా కూర్చొని సరదాగా కూర్చొని వాళ్ళు తెచ్చుకొని వీళ్ళు తెచ్చుకొని కంపెనీలోంచి అందరూ షేర్ చేసుకుంటూ తింటుండే వాళ్ళు అందులో ఎవరంటే ప్రథముడు బ్రహ్మానం అన్నయ్య బ్రహ్మానం అన్నయ్య నేనంటే అంత ఇష్టం అంటే అండి అంటే అంటే ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట చెప్పాల్సిన వచ్చింది కాబట్టి నిజంగా బ్రహ్మాన అనే అందరిని ఎంకరేజ్ చేస్తారు నేను ఈ చెప్పాను కదా మీకు మురారి చేసిన తర్వాత ఒక చిన్న గ్యాప్ వచ్చింది చెప్పాను కదా ఆ గ్యాప్లో ఒక రెండు మూడు చిన్న సినిమాలు చేశాను అందులో అనే గారు చేశారు చేస్తే ఒక క్యారెక్టర్ ఒక పెద్ద సీన్ దానిలో కంటిన్యూస్గా బ్రహ్మానంద్ గారు నేను బ్రహ్మాన్ గారు నేను మాట్లాడేసి అనమాట ఒక పేజ్ ఫుల్ పేజ్ కొంచెం బ్రహ్మాన్ గారు అంటే ఆయన పంక్ అవుతాం కదా సరే నేను అడిగాను డైరెక్ట్ గారిని కట్టు కట్టండి అండి అంటే బ్రహ్మాన్ గారు అన్నారు ఏ అక్కలకలే నా తెలుసు మంచి ఆర్టిస్ట్ నేను చూశాను కొన్ని సినిమాలు మొత్తం ఫుల్ పేజ్ చేసేద్దాం ఇటు చేస్తాడు మొత్తం ప్రాక్టీస్ చేస్తారా అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి నేను కూర్చోబెట్టి ప్రాక్టీస్ చేయించి సింగిల్ షార్ట్ లో చేయించారు నమ్మంద్రేట్ అట్లా ఆయన అంటారు చాలా ఇంటర్వ్యూలు కూడా చెప్పారు తడుకోరా ఇలా యాక్ట్ చేయాలని ఇలా యాక్చువల్ చేయాలని నువ్వు ప్లాన్ చేసుకోరా చేస్తావా వెళ్ళిపోతావు నాకు చాలా ఇష్టం రా అలా చేయటం నువ్వు చేసినట్టు టైలర్ మేడ్ లాగా అంటే నేను అన్నయ్య అని చెప్తే సంతోషపడేవాడిని అదే అవునా అంటే ఆయన బేసిక్ గా లెక్చరర్ పోస్ట్ నుంచి వచ్చిన వ్యక్తి కదా స్టూడెంట్స్ లో ఎవరు మెరిటెడ్ ఉన్నా వాళ్ళ మీద ఒక లవ్ ఉంటుంది లెక్చరర్స్ క్లాస్ లో అవును ఆ ఫీల్ ఇప్పటికీ ఉంది ఆయనలో ఒకరోజు అండి నువ్వు వస్తానండి నేను వద్దంటానా మంచి క్యారెక్టర్ ప్రభుదేవ్ గారిది ఇప్పుడు నేను ఎక్కడికైనా కాలేజీకి వెళ్ళినా కూడా ముందు ఈ గర్ల్స్ ఇన్వైట్ చేసినప్పుడు కాలేజీకి వెళ్తాం కదా ఇప్పుడు గెస్ట్గా వెళ్ళి ఉండే ఏ చేయాలా అని అడుగుతారు గర్ల్స్ పెద్ద గుంపులేసి ఏ చేయాలా అని అడుగుతారు నువ్వు వస్తాను నేను వద్దంటాను నాకు గుర్తుంది మీరు ఆ రోజు లొకేషన్ లో మీరు ఎంఎస్ రాజు గారు మాట్లాడుకోవడం మీరు అప్పుడే వచ్చారు లొకేషన్ కి ఈ సీన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రభుదేవ్ గారు కూడా దీన్ని ఇలా వాయిస్ మార్చి అంటే రెగ్యులర్ గా కాకుండా దాన్ని డిఫరెంట్ చేద్దామని డిస్కస్ చేసి క్యారెక్టరైజేషన్ ప్రభు గారు చెప్పింది ఓకే ఎంఆర్ రాధా గారు ఉన్నారు కదా అది ఏమైనా మాట్లాడగలరా అని అడిగారు అంటే అదే సార్ ట్రై చేస్తాను సార్ అన్న ట్రై చేయండి అన్నారు ఫస్ట్ సీన్ అదే శ్రీహరి త్రిష ఆ అమ్మాయిని నడిపించేది పాడతాను కదా దగ్గు ఇప్పుడు కూడా అంటే ఆ వాయిస్ తెసేవాళ్ళు కొన్నాళ్ళు తగులుద్ది అలా నేను ఆ సినిమా మొత్తం ఒక్కొక్క సీన్ చెప్పేవాడి రోజు డబ్బింగ్ వాయిస్ అయిపోవాండి ఎంఎస్ రాజ్ గారు కూడా బాగా కోఆపరేట్ చేసేవారు బాగా ఏం పర్లేదు టైం ఎంత కాల తీసుకో బాబు ఇష్టం అనేవాడు నన్ను థియేటర్ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఇచ్చేసేవాడు నాకు అట్లా మంచి సక్సెస్ అయ్యింది తర్వాత కరెంట్ సినిమాలు సూర్య గారిది డైరెక్టర్ జాంపళ్ళు జాంపళ్ళు సుశాంత్ గారు హీరో అది పెద్ద అంటే మీమ్స్ లో కూడా వచ్చేది అది ఏసేయాలా చేయాలా ఇదోటి ఇట్లా ఉన్నాయి ఒకటి రెండు మీమ్స్ లో వచ్చేవి ఏ అసలు ఒక్కటేంటండి ఏంటండి అన్నిట్లోనే ఉన్నారు మీరు బ్రహ్మానందం గారు లేనిది ఉండదు బేసిక్ గా ఇన్ జనరల్ గా నిజమండి ఎంఎస్ నాయుడు గారు ఆ ఎందుకు చెప్పొచ్చానంటే ఆ సినిమా చూసి భీమవరంలో చూశారంట నువ్వు వస్తానండి నేను వద్దండి సినిమా నా కోసం ఆయన మార్నింగ్ షో చూసి మళ్ళీ మధ్యాహ్నం షోకి ఓ నన్ను చూడడానికి సినిమా సూపర్ హిట్ అది వేరే విషయం అంటే నేను క్లోజ్ కదా అతనికి ఇంత డిఫరెంట్ క్యారెక్టర్ చేశాడు చేసాడని కనుక్కోవడానికి ఆయన చూడడానికి మళ్ళీ చూసేసి ఆరింటి ఫోన్ చేశారు ఒరే ఈ రోజు నేను నేను ఫ్యాన్ రా అన్నాడు ప్రామిస్ ఎంఎస్ గారు చాలా అలా మాట్లాడేవారు గొప్పవాళ్ళు అండి ధనమోహ సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి ఎంఎస్ గారు గారు ఈయన ఏవిఎస్ గారు వండవల్స్ గారు శ్రీహరణయ్య ఆవతి ప్రసాద్ గొప్ప గొప్ప ఆర్టిస్టులు గొప్ప అండి చాలా చాలా మర్చిపోతుంది అసలు అది అంటే లేరా అనే ఫీలింగ్ కంటే వాళ్ళు మనతోనే ఉన్నారనే ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటది వాళ్ళు అనే ఫీలింగ్ కూడా ఉండదు అసలు ఎందుకో తెలియదు ఎదురుగా పక్కనే ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుంది ఆ సినిమాలు చూస్తుంటే వీళ్ళందరితో మనం కలిసి యాక్ట్ చేసామా అదృష్టవంతులం అనిపిస్తుంది బ్రహ్మానయ్య గారు అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు కూడా అరే నిజంగా అందరం కలిసి చేసాం ఆ రోజులు వేర్రా ఇప్పటికి మనం కలిసి చేస్తున్నాం ఇప్పుడు మనం కూడా బ్రహ్మానయ్య గారు కలిసి మన గౌతమ్ హీరో కొత్త సినిమా స్టార్ట్ సినిమా అవుతుంది మంచి సబ్జెక్టు మంచి కాన్సెప్ట్ మంచి హిట్ అవుతుంది డిఫరెంట్ లుక్ లో బాగున్నాడు మనం కూడా కలిసి చేసాం ఓకే సో ఓకే బట్ బట్ స్టిల్ రన్నింగ్ మీరు ఏ డైరెక్టర్తో మీరు బాగా కంఫర్టబుల్ అండి సార్ నేను ఇన్ జనరల్ గా లేదా ఎవరంటే మీకు బాగా ఇష్టం పర్సనల్ గా అంటే అంటే చెప్పడం కష్టం అనుకోండి అసలు నాకు డిఫరెన్స్ ఏ ఉండదు సార్ నేను ఏదో మ్యాల్కులేట్ చేస్తున్నాను అనుకోకండి అసలు నాకు ఏ ఉండదు అది అసలు ఎందుకంటే ఎక్కువగా ఎక్కువ సినిమాలు చేసిన డైరెక్టర్స్ అంటే ఆటోమేటిక్ అటాచ్మెంట్ ఉంటది అనిల్ కావచ్చు తిరుకులు గారు కావచ్చు వంశీ గారు కావచ్చు వినయ్ గారు కావచ్చు వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు కృష్ణ గారు కావచ్చు ఎక్కువ సినిమాలు చేసిన వారు రవికుమార్ చౌదరి గారు కావచ్చు రవికుమార్ చౌదరి గారు ఆయన ఫస్ట్ ఆర్టిస్ట్ పేరు రాసినప్పుడు హీరో తర్వాత నా పేరు రాస్తాడు స్వామి డైరెక్టర్ యజ్ఞం ఎక్సలెంట్ క్యారెక్టర్ అది కూడా అట్లాంటి ఒక రియెక్టర్స్ అన్నమాట నాకు నా అదృష్టం అంతమందితో ప్రతి ఒక్కరితో ట్రావెల్ అవ్వటం ఇంకా స్టిల్ వెరీ స్ట్రాంగ్ అండ్ వాంటెడ్ యియర్ మోస్ట్ వాంటెడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడున్న ఆల్ ఆల్ హీరోస్ అదే లేదు సూపర్ స్టార్స్ అందరూ అందరు సినిమాలు లాక్ చేశాను చేస్తూనే ఉన్నాను ఇంకా చేస్తూనే ఉన్నారు ఇంకా చేస్తూనే ఉంటారు థ్యాంక్ ఇప్పుడు గిరిబాబు గారు కూడా ఎన్నాళ్ళు అత్తనాశలు ఆయన సినిమా లేకుండా లేదు ఆయన పెద్ద ఏజ్ వచ్చాక కూడా చాలా సినిమాలు చేశారు ఆయన ఇప్పుడు అలాగే మీకు కూడా ఇంకా దీనికి కట్ లేదు కంటిన్యూటీ తప్పితే నేను డ్రామాటిక్ గా ఉంటది అనుకోపోతే మాట చెప్పాలని ఉంది నాకు చెప్పండి నిజంగా డ్రామాటిక్ గా ఉండకూడదు అనుకుంటే అనుకున్నా పర్వాలేదు అంతే మరి అలాగే ఉండాలి నాకు నటించడం తప్ప నాకు ఏమీ తెలియదు అండి జీవితంలో అలా నటిస్తూ సెట్స్ మీదే పోవాలని కోరిక నాకు ఇది డ్రామాటిక్ అనుకోవద్దు దయచేసి అందరు కూడాను నా కోరిక అది చాలా మంది చెప్తారు అది నా నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్న మాట ఇది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి